హలో అండి, నేను ArunaNandagiri. ఇక ఇప్పటిదాకా రామచిలుక రాగాలు తీసింది వెళ్ళింది. ఇక ఆవు వచ్చింది చూడండి. ఈరోజు శుక్రవారం. దా దా. ఇక ఈరోజైతే ఇప్పుడు పొద్దున్నే వచ్చింది కాబట్టి పిండి అయితే కలపలే. దా ఇట్రా ఇట్రా దా. ఇగో వాకిట్లకు రావాలి, ఇటే రావాలి నువ్వు. ఈ మొన్న అయితే ఇవి తిన్న తర్వాత ఏదన్నా పెట్టిన తర్వాత తిన్న తర్వాత కూడా అస్సలు పోలే, పిండి కలుపుకొచ్చి పెట్టేదాకా. ఒక్కొక్కసారి అట్లా వేస్తుంది అంతే. పక్షులు ఇప్పటిదాకా చాలా కూర్చున్నాయి. మనం ఎప్పుడైతే షూట్ చేయకుండా అట్లాంటి పరిస్థితి ఉంటుందో అప్పుడు బాగా సౌండ్లు చేస్తూనే ఉంటాయి అన్నీ. ఉడత చూడండి. అయ్యో ఉడతలు ఉండే చెట్టు మొన్న కోతి పట్టుకొని ఊగితే కింద పడ్డది. ఇగో పట్టు లాస్ట్ బుక్క పోయిరా. నేను ఇంట్లోకి పోతున్నా మరి. ఇంకా ఉంది పూజ. ఆహారం పెట్టినాం కదా, ఇక స్నానం చేసి వచ్చితేనే పూజ చేసుకోవడం కాబట్టి పూజ చేసేదాకా ఉంటుందో లేదో అనుకున్నావు, కానీ ఇక పూజ చేసేదాకా కూడా ఉన్నది. చాలా సంతోషం. పూలు తెంపుకొని వెళ్దాం. ఇక మనం ఆహారం పెట్టిన తర్వాత వరం వస్తుంది. ఆవు పూజ శుక్రవారం కదా ఇప్పుడు.
గోరుచిక్కుడుకాయ తెంపుకున్నా.
గోరుచిక్కుడుగాయనా సొరకాయలు లేవా?
కూరకాయలు లేవు కదా.
అయ్యో అక్కడనే పెడతావా కింది మెట్టు కాడ?
పెడతా.
పెట్టు, ఎందుకంటే వర్షానికి అంత మట్టి వస్తుందేమో అని.
కూడా
సరే వస్తా. మరి మందులు ఏమన్నా ఎత్తన్నావా? మందులు ఎ
మందులు లేవు, మందులు వెయ్య కొంచెం కొన్ని ఇంత పెట్టుకున్నా.
గదే మరి నువ్వు మందులు వేయవని నేను కొంటున్నా నమ్ము.
లేదు, మా మందమే, నేను మందులు వెయ్య.
అంతేనా? ఆరోగ్యకరమైన ఇస్తావా?
కానీ ఇవి కాసిన కాడికాయ నేను మందులు కొట్టా.
సరే అందుకే తీసుకుంటా మరి నువ్వు ఎప్పుడు వచ్చినా.
తీసుకుని కాసిన.
చూద్దాం ఆగు వస్తా, ఇవి ఇంట్లో పెట్టేస్తా.
పో.
ఇది దోసకాయనా అది ఏం కాయ?
దోసకాయనే అది ఒక్కటే కానీ ఇక తింటలేరు.
దోసకాయనా? ఏవి ఏము నాకు ఇచ్చేటి ఫ్రెష్ ఏమి
మేము ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, అయితే మీరు పట్టుకొచ్చిన.
బెండకాయ పులుసు చేసిన, కానీ ఇవి తెల్ల బెండకాయలు అంటారు, బాగా ముండ్లు ఉంటాయి.
ఏ ముళ్ళు లేవు, ముళ్ళు ఉండయి ఇందులో.
లేవా తెల్ల బెండకాయలు? ఇంకా ఈ కవర్లు ఏంటి?
తెల్ల బెండకాయ, కాకరకాయ, ఇది బెండకాయ.
కాకరకాయలును గోరుచిక్కుడుకాయ తీసుకుంటాం మరి ఇక. కాకరకాయలు మా వారి కోసం. మొన్న కూరల చింతకాయ తీసుకున్నా కదా, రెండు సార్లు అండుడు అయింది. అగో తెల్లగా ఉంటాయి కదా మన కాకరకాయలు.
ఇవే మంచిగా ఉంటాయి కోట. ఇవి లోకల్, ఇవి అవేమో ఆకులేదు, ఇవేమో ఎక్కువ ఉంటాయి.
ఆ కాకరకాయలు కూడా మందేయకపోతే పురుగు వస్తుంది కదా,
మంది వేయకపోతేనే పురుగు వస్తుంది.
పురుగు వస్తుంది అని మంది వేస్తే మనకు మంచిది కాదు. ఎంత కథ
వెయ్యం కొట్టరు, మా పురుగు మావాడు కొట్టరు.
యారం కదా.
ఇక ఎక్కువనే ఉన్నాయి ఇక చూడు.
ఆగో ఆగో ఒక్కొక్కసారి తెల్లది గదే గదే చాలు, మంచిగా లేదా?
ఇక
గట్టిగా ఉన్నాయి బాగా, బందోబస్తు గట్టిగా ఉన్నాయి ఇవి.
మంచిగా ఉంటాయి.
ఇవి తెల్ల బెండలు అంటారు, పాతకాలం విత్తనం ఇది.
ఇవి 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 పాతకాలం నాటి.
అదే సరే మరి ఇక పోతున్నా ఇంట్లోకు. అసలు చిల్లర ఉన్నాయా లేవా అని చూడనే లేదు, నువ్వు రాగానే బేరం చేసినయ్యా.
ఇక ఇక్కడికే వచ్చిన ఫస్ట్ ఇక చిల్లర అనుకుంటా.
ఏవో ప్రసాదం. సరే
ఇక ఇవి ఇరవై, అవి ఇరవై, అవి పది, అంతే యాభై.
అన్నత్తే కదా నువ్వు అన్న, నువ్వు రేటు నువ్వే ఫిక్స్ చేస్తావా?
అంతే అంతే అంతే. అయ్యో నేను ఎక్కువ తీసుకుంటానా మీ దగ్గరనే? కానీ మిమ్మల్ని మీ ముంగటికెళ్ళి పోతున్నారు ఎప్పుడు వచ్చినప్పటల్లా నేను మర్ర పోతాను.
అంతేనా? మంచిగా అవుతుందా మరి బేరం?
మంచిగా మంచిగానే.
సరే సరే మరి ఇక మంచిది అండి.
సరే సరే.
నేను ArunaNandagiri. ఇక ఇప్పుడు బా పాలు పెట్టుదాం. ఇక పూలు తెచ్చుకొని పూజ చేసేసరికి పాలు వేడవుతాయి. అయితే ఎన్ని పనులు చేస్తున్నావు మనం పూజ రూమ్ దాకా పోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఎయిట్ థర్టీ అయిపోయింది, క్వార్టర్ టు నైన్ అవుతుంది. మా వారు వాకింగ్ నుండి వస్తున్నారు కావచ్చు. ఈ లోపల పూజ తొందరగా స్పీడ్గా చేసేయాలి. అయితే తెలంగాణలో ఒక సామెత ఉంది, సంచులు చదిరే వరకే బిచ్చపాలు ఎత్తిపోయిందని. అంటే ఓ ఇట్లా అన్ని నామాలు పెట్టుకొని అలంకరణ చేసుకుంటారు కదా కొందరు అడుక్కోవడానికి వచ్చేవాళ్ళు. అట్లా అన్నీ అన్నీ రెడీ అయ్యేసరికి మొత్తం పగలైపోతే ఎవ్వరు ఉండరు, అందరు పనికి వెళ్ళిపోతారు కదా. అప్పుడు ఎవ్వరు భిక్షం పెట్టే వాళ్ళు ఉండరు అన్నట్టు. అట్లా అట్లా ఉంది మన పరిస్థితి. ఆవుకు ఒకసారి ఆహారం పెట్టి మళ్ళీ స్నానం చేసి వచ్చి ఆవుకు పూజ చేసి తర్వాత వరం వస్తే ఆమె దగ్గర కూరగాయలు తీసుకొని అబ్బా అబ్బా ఇది చెప్తే ఇంకా జనాభా లెక్కలు చదివినట్టు అవుతుంది. ఇక చదువు మరి పాలు వేడైతే మనం పూజకి వెళ్దాం. ఈరోజు మరి మన పూజ ఇక లాస్ట్కు వచ్చింది. స్తోత్రాలన్నీ చదివిన పూలు అలంకరించుకుంటా. ఇక అమ్మవారు పూలు తెంపే టైంలో వచ్చిండ్రు. ఇక వచ్చేసరికి మన బ్రెయిన్లో టైం సెట్ అయిపోతుంది, టెన్ మినిట్స్ కంప్లీట్ చేయాలని. ఇక మరి లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితం లోకైకదీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ వివాహ బ్రహ్మే. ఇక లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపూరి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపూరి మహాలక్ష్మి మాహుల్యే కవీరిక ఉజ్జయిన మహాకాళీ వీడిగాయా పురుహూతిక ఓడ్యాయం గిరిజాదేవి మాణిక్యే దక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీ దేవి గయా మంగళ గౌరిక వారణస్యం విశాలాక్ష్మి కాశ్మీరే తు సరస్వతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఇక పూజ సంపూర్ణమైంది. ఇక నైవేద్యం బెల్లం సమర్పించిన బెల్లము ఇలాచి. ఇక మళ్ళీ మనం పగల టైంలో ఏదో ఒక నైవేద్యం పెట్టాలి. పెడతా పెట్టాలి అంటే పెట్టమని అమ్మ అడుగుతలేదు, మన సంతృప్తి అయితే అంతే. అయితే భావన మాత్రం చేత అంటే ఒక మనం ఇక్కడ ఎంత సంతృప్తిగా అయితే అమ్మవారికి నివేదిస్తామో మనం సమర్పించే ఒక పూర్తిగా సమర్పణ భావం మన దగ్గర ఉన్నట్టయితే అది అమ్మ స్వీకరిస్తుందని అంటారు. ఇక మనం చూపు మాత్రేనా స్వీకరిస్తారు అంటారు దైవం. ఇక అది అంటే వాళ్ళు నిజంగానే స్వీకరించాలంటే మనం ఎంత పెట్టినా సరిపోదు అట్లా. అందుకని భావన మాత్రం మన లోపల ఉన్న ఒక సమర్పణ భావం అనేది మనం అనుకున్న దేవత స్వీకరించాలంటే అట్లా నిశ్చలంగా పూర్తిగా సంకుచితంతో చేయకుండా మనస్ఫూర్తిగా చేసినప్పుడు అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు శుక్రవారం, మళ్ళీ సంతోషంగా పూజ అయితే చేసుకున్నా. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం రండి. పూజ రూమ్లో ఉన్నప్పుడు ఎన్నో కొన్ని మంచి మాటలు చెప్పుకుందాం అంటే ఎప్పుడు ఆగమాగమవుతుంది. సరే, పాలు పెడదామని పెట్టిపోతే పాలు పలిగిపోయినాయి, జున్ను పాలు అయింది. ఎందుకు ఇట్లా అయినాయి కావచ్చు మరి. ఇంకా చూడండి, నేను నైవేద్యం పెడదాం అనుకున్నా, కానీ ఇంకా సరే పగలు పెడదామని ఆగిన. ఎందుకు జున్ను అంటే జున్ను పాలు వస్తాయి అంటారు ఈ సీజన్లో, మరి అట్లా గిట్ట కావచ్చు, అంతే ఉన్నట్టున్నాయి. అంటే బర్రె ఈనుతుంది కదా, ఆవో బర్రె ఈనినాక జున్ను పాలు అవుతాయట. ఎన్ని రోజులు అయితే ఒక నాలుగైదు రోజులు అయితే కావచ్చు, అట్లా కావచ్చు. అయినా కానీ వీటిని పక్కకు పెట్టేసి వడగట్టుకొని దీన్ని మనం పన్నీర్ లాగా చేసుకోవచ్చు. నేను అరుణాందిరి. ఇక ఈరోజు మరి మనం బ్రేక్ఫాస్ట్ చూద్దాం రండి. ఒక్కొక్కసారి ఆయిల్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది, అట్లాంటప్పుడు తీసేయాలి కంపల్సరీ. ఆయిల్ మరీ తక్కువ వాడితే ఎంత బాగుండదో, ఎక్కువైతే కూడా అస్సలు బాగుండదు. అందుకని ఒకవేళ ఎక్కువ అనిపిస్తే నేను ఇట్లా చేస్తాను మరి. ఇంకా ఇప్పుడు ఈరోజైతే పోహ చేస్తున్నా. ఇంకేం బ్రేక్ఫాస్ట్లు ఉంటాయో అర్థమవుతలేదు. ప్రతిరోజు ఏదో ఒకటి. మొన్న ఉప్మా, నిన్న సేమియా ఉప్మా, ఈరోజు పోహ, రేపు దోశ దోశ వేయాలి. అసలు ఇవ్వాలని వేసేది ఉండే, కానీ నిన్న చాలా పనులు అయినాయి, నానబెట్టడం మర్చిపోయినా. ఇక పోహ చేసేద్దాం మరి. ఇక చూడండి, దొడ్డటుకులతోటి చేస్తాం కదా, ఒకసారి నీళ్ళతోటి కడిగి ఇట్లా పెట్టి ఇప్పుడు ఈ వాటర్ వంచేస్తే మంచిగా అవుతాయి అటుకులు. ఒక్కొక్కరికి ఒకటి నచ్చుతుంది, అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా. ఇంకా ఈరోజు పోహ అంటే కొందరికి నచ్చుతుంది, అసలు సేమియా ఉప్మా అంటే కొందరికి నచ్చుతుంది. ఇట్లా ప్రతిరోజు అదే చేయాలంటే ఏది చేయలేం. ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం మంచిగా ఫ్రై కావాలి. సరుకు కరివేపాకు ఫ్రెష్గా దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ ఎక్కువ మొత్తంలో వాడాలి. క్యారెట్ క్యారెట్ నాకైతే చాలా ఇష్టం. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్లో క్యారెట్ తినాలనిపిస్తుంది. అంటే మనం ఉట్టిగా తినకుండా ఉప్మాలైనా వేస్తా, పోహాలైనా వేస్తా, సేమియా ఉప్మాలైనా వేస్తా, ఇట్లా ప్రతిరోజు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా బ్రేక్ఫాస్ట్. ఇక ఇప్పుడు ఇవి వేసుకొని కలపడమే. అయితే మొన్న నేను దానిమ్మ గింజలు వేసిన కదా, భలే ఉన్నాయి, షార్ట్స్లో పెట్టిన. అట్లా కూడా సర్వ్ చేస్తారు. లేకపోతే చక్కెర నీళ్ళు పైన నుండి స్ప్రింకిల్ చేసి ఇస్తారు.
ఎట్లా ఉంటుందో అని అనుకుంటాం. కాకపోతే ఇంకా అక్కడ వాళ్ళ స్టైల్లో వాళ్ళు అక్కడ సర్వ్ చేసినప్పుడు భలే ఉంది అనిపించింది. అది అట్లా కూడా ఒకసారి ట్రై చేయాలి. అట్లా మూత పెడదాం, రెండు నిమిషాలు మూత పెట్టి సర్వ్ చేసుకుందాం. కొత్త ప్యాకెట్ పెట్టినా ఇక కాగుతూనే ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగుతా. మరి నెక్స్ట్ ఏమైంది అనేది రేపటి వీడియోలో చూద్దాం. చాలా లెంత్ అయ్యేటట్టు ఉంది ఈరోజైతే. ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతో.